ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్ర యాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి నమస్తే ఓం శ్రీ మాత్రే నమ శ్రీ గురు నమః క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబరు నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ గ్రహాల సంచారం ఎలా ఉంది వారిచ్చే శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి ఎటువంటి పరిహారాలు సూచనలు పాటించాలి నక్షత్రాల వారీగా గ్రహాల వారీగా ఏమేమి చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాము ఇప్పుడు మీనరాశి వారు పూర్వభద్ర నాలుగో పాదము ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఈ మాసంలో సామాన్యంగా ఉన్నది అంటే పెద్దగా చెప్పుకోదగ్గట్టుగా లేదు మిశ్రమంగా లేదు సామాన్యంగా నడుస్తున్నట్టు ఉంటుందన్నమాట స్థిరమైన ఆలోచన లేక వీళ్ళకి నిలకడ అనేది లోపిస్తుంది దేని మీద స్థిరత్వం ఉండదు దేని మీద నిలకడ ఉండదు అనమాట అయితే కుటుంబాల్లో ఆర్థిక పరంగా కుటుంబ పరంగా చిరాకులు కొంచెం కలిగిస్తాయి కాబట్టి మీరు సమన్వయం పాటించాలి తర్వాత నిదానంగా అంటే నిదానంగా సాగుతాయి మీ పనులు ఏదైనా సరే అనుకున్నంత త్వరితగతిన మీ పనులు ముందుకు వెళ్ళవు ఈ మాసంలో అయితే ఆదాయ మార్గాలు మాత్రం కొద్దిగా మెరుగుపడతాయి అంటే నాలుగు వైపుల నుంచి రావడం కానీ లేదా మీరున్న రంగంలో మీ ఆదాయ మార్గాలు కొద్దిగా మెరుగుపడతాయి అయితే బంధువుల నుంచి మీకు మిత్రుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్త పాటించవలసిందిగా చెప్పడం జరిగింది సంఘంలో గౌరవ మర్యాదలు గతంలో మీకు ఏవైనా గౌరవ మర్యాదలు సంఘంలో మీరు పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నట్టయితే వాటికి ఈ మాసంలో కొంచెం అప్రతిష్ట కలిగేటట్టుగా గోచరిస్తోంది కాబట్టి ముందుగానే తెలుసుకుని తగు జాగ్రత్త వహించండి అయితే కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా లేదా భార్యాభర్తల మధ్య ఏమైనా ఉన్నా తగాదాలు మీరు స్తబ్దుగా ఊరుకోండి కోర్టు వ్యవహారాల జోలికి ఈ మాసంలో అయితే మీరు వెళ్ళవలసిందిగా చెప్పడం జరగలేదు ఎందుకు అంటే మీకు వ్యతిరేక ఫలితాలు వచ్చేటట్టుగా కనబడుతుంది కాబట్టి ఈ మాసంలో గతంలో మీరు అప్లై చేసి ఉన్న ఈ మాసంలో దాని గురించి దృష్టి పెట్టకండి ఆగిపోండి అయితే మీ యొక్క భాగస్వామి ఆరోగ్య విషయంలో తీవ్రమైన ఇబ్బంది కనబడుతోంది కాబట్టి గాబరా పడకుండా ఏం చేస్తే బాగుంటుంది అని సమన్వయ ధోరణితో ఆ ఆవిడైనా అంటే మీ భాగస్వామి భార్య అయినా భర్త అయినా సరే మీరు గాబరా పడి వారిని గాబరా పెట్టకుండా ఏం చేస్తే బాగుంటుంది అని సమన్వయంతో కనుక సమయోచితంగా ఆలోచించి ఆ దిశగా ప్రయత్నం చేయండి అయితే ఆ ప్రయాణాల విషయంలో మాత్రం మీరు తగు జాగ్రత్త తీసుకోవాల్సింది దూర ప్రయాణాలు చేసినా లేదా లో లోకల్గా తప్పనిసరి ప్రయాణాలు చేయాలి సెల్ఫ్ డ్రైవింగ్ చేయాలి కార్ అయినా స్కూటర్ అయినా ఒంటరిగా చెయ్యాలి అని అనుకునేటట్టయితే అలా చేయకుండా ఎవరినైనా తోడు తీసుకోనో లేకపోతే వేరే వాహనం నడపడమో చేస్తే మంచిది అంటే మీరు నడిపేది కాకుండా వేరే వాహనాన్ని మీరు ఎంచుకుని ఆ ప్రయాణం చేసుకున్నట్టయితే ఒక మంచిది తర్వాత పుణ్యకార్యాలు చేసే అవకాశం ఉంది కాబట్టి దట్టు మనకి కార్తీక మాసం కాబట్టి మరింత పుణ్యం చేసుకునే ప్రయత్నం చేయండి దానాలు కానీ ధర్మాలు కానీ ఏదైనా సరే వస్త్రదానం కానీ దీపదానం కానీ ఇదంతా మనకి కార్తీక మాసం కాబట్టి మంచి ఫలితాలు ఉన్నాయి అందులోనూ మీకు కొంచెం వ్యతిరేకత కనిపిస్తోంది కాబట్టి మీరు మరింత దానాలు చేసేటట్టుగా ఆలోచన పెట్టుకోండి అయితే ఇంకొకటి ఏంటంటే విద్యార్థులకు చెప్పదగిన సూచన ఏంటంటే మీరు మీ మీ రంగంలో అంటే కెరియర్లో కానీ లేదా కొత్త కెరియర్ కొత్త కోర్సులో చేరాలని కానీ విదేశీ ప్రయాణంలో అంటే విదేశాల్లో ఉండి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసం అసలు ప్రయత్నం చేయకండి చేయకుండా తదుపరి మాసం చూసుకుందాము ఎందుకు అంటే ఈ మాసంలో మీకు మంచి ఫలితాలు రాకపోగా మీరు మరింత నిరాశకి గురయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు మనసుని స్థిరపరచుకొని ఆ వైపుగా మీరు వెళ్ళవద్దు తర్వాత ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకి సామాన్యంగా ఉంటుంది ప్రమోషన్స్ రావు ఉన్న దాంట్లోనే పని భారము ఒత్తిడి సమస్యలు ఉంటాయి కాబట్టి సమన్వయంగా సమయోచితంగా చాకచక్యంగా ఈ మాసమంతా మీరు మెలగాలి మాటను అదుపులో పెట్టుకోండి ఎందువల్ల అంటే అసలే మనకి గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ మాట వల్ల మరింత కొ చిక్కులు కొని తెచ్చుకోకుండా ఉండడం మంచిది తర్వాత ఎవరైనా పెద్ద మనిషి వ్యవహారంగా చెయ్యాలి అని అనుకుంటే ఒక పెద్ద మనిషిగా మీరు వెళ్ళాలి అని సలహా ఇవ్వాలన్నా ఇవ్వకండి వెనకడుగు వేయండి లేదా కాగా ఊరుకుండిపోండి ఎందుకంటే మీకు వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది తరువాత మతపరమైన విషయాల్లో సేవా బా సేవా దాంట్లో కానీ మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో సేవైతే చెయ్యండి కానీ మతపరమైన సంబంధ విషయాల్లోకి జోక్యం కలగ చేసుకోకుండా ఉండడమే చాలా మంచిదిగా చెప్పదగిన సూచన తర్వాత రాజకీయ రంగం వారికి కూడా సామాన్యంగానే ఉంది కాబట్టి ఈ మాసం ఇలాగే కొనసాగించవలసిందిగా సూచన చెప్పడం జరిగింది కొత్తగా రాజకీయ రంగు ప్రవేశం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసం ఎటువంటి ప్రయత్నం చేయవద్దు తదుపరి మాసం చూసుకుందాము ఎందుకు అంటే ఈ మాసంలో మనకన్నీ ప్రతికూల ఫలితాలే ఉన్నాయి కాబట్టి అనుకూల ఫలితాలు వచ్చే వరకు ఈలోపు మీరు ఈ ప్రతికూలతని అనుకూలంగా మార్చుకుని ఎలా చేస్తే బాగుంటుంది తర్వాత ఏం చెయ్యాలి ఈ రంగం నాకు నప్పుతుందా లేదా ఇలాంటివన్నీ మీరు ఆలోచించుకుని ప్రణాళిక వేసుకుని అప్పుడు ప్రయత్నం చేయండి తర్వాత ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ రాశిలో ఉండేవాళ్ళు ఈ రాశిలో ఉండే నక్షత్రాల వాళ్ళు ఎటువంటి పెట్టుబడులు పెట్టద్దు భాగస్వామి వ్యాపారం జోలికే వెళ్ళవద్దు ఎందుకంటే కొన్ని ప్రతికూలమైన వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసంలో స్తబ్దుగా ఊరుకోవడమే చెప్పదగిన ప్రత్యేకమైన సూచన ఈ మాసంలో ఉండే ఈ మాసంలో ఈ రాశిలో ఉండే స్త్రీల గురించి చెప్పడం ఏలినాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి వాళ్ళు శుభ ఫలితాల కోసము చెప్పదగిన సూచన ఏంటంటే మృత్యుంజయ మహామంత్రం కానీ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం కానీ లేదా శనేశ్వరుడి మంత్రం కానీ చెప్పుకోదగిన సూచన అనమాట తర్వాత కాకులకి ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని ఈ మాసమంతా పెట్టడం మీరు ఒక నియమంగా పెట్టుకోండి తర్వాత శని యొక్క శనివారాలు రోజు శనేశ్వరుడి తాలూకా మంత్రం కానీ శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ మీరు వినడం వల్ల కొంత ఆరోగ్య ఫలితాలు కొన్ని మంచి ఫలితాలు రావడం మొదలవుతాయన్నమాట ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలాంటి సూచనలు చూద్దాం పూర్వద్ర నక్షత్రం వారు గురువులను గౌరవిస్తూ వారికి తగిన సహాయ సహకారాలు అందించాలి అలా చేయడం వల్ల బృహస్పతి అంటే గురుగ్రహం చాలా సంతోషపడి మీకు ఇవ్వవలసిన సంతోషాలు మీకు అందజేస్తాడు దానికి తగ్గ మంత్రం ఏంటంటే ఓం భృం బృహస్పతియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపం చేసుకోవాలి తదుపరి ఉత్తరాభాద్రా వాళ్ళు వయోధికులకు అంటే ముసలి వాళ్లకు సహాయం చేయండి వృద్ధాశ్రమాలకు మీ వంతుగా ధన సహాయం కానీ వస్త్ర సహాయం కానీ ఏదైనా చేయండి అందులోనూ ఇది కార్తీక మాసం కాబట్టి విశేషమైన ఫలితం పుణ్యము రెండూ దక్కుతాయి తర్వాత శ్రీనివారం నియమాలు పాటిస్తూ రావి చెట్టుకి ప్రదక్షిణలు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఓం వృక్షరాజాయతే నమ అనే మంత్రాన్ని తప్పనిసరిగా చదువుతూ తీపి పదార్థాన్ని అక్కడున్న జీవరాశులకి ప్రసాదంగా పెడుతూ తీపి ద్రవాన్ని అంటే బెల్లం కానీ పంచదార కానీ ఆ నీళ్లను చెట్టు మొదట్లో పోస్తూ ఈ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణాలు చేయవలసిందిగా సూచన తరువాత శనివారం నాడు కానీ శని త్రయోదశి రోజు కానీ శనేశ్వరుడికి తైలాభిషేకం కనుక చేసుకున్నట్టయితే ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది ఆటంకాల నుంచి బయటపడే అవకాశం ఉంది శనేశ్వరుడు మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌం సాహ శనేశ్వరాయ నమ అనే మంత్రాన్ని కానీ లేదు అంటే ఓం శం శనేశ్వరాయ నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా ప్రతి శనివారం నాడు సాయంత్రం సమయాన్న చెప్పుకుంటే తీవ్రమైన ఫలితాల నుంచి సామాన్యమైన ఫలితాలను మనం పొందడానికి అవకాశం ఉంటుంది తదుపరి రేవతి నక్షత్రం వారు ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపించుకోవాలి లేదా బుధ గాయత్రి కానీ ఓం భూం బుధాయ నమ అనే మంత్రాన్ని కానీ జపించుకుంటూ వింటూ జపం చేయించుకోగలిగితే శక్తి ఉన్నవారు బుధ జపం చేయించుకున్న ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది లేదు అంటుకుంటే కనుక ఈ పరిహారాలు చేస్తూ ప్రతి బుధవారం నాడు మీ ఆహారంలో ఆకుకూరలను ఒక భాగంగా చేర్చుకుని తినగలిగితే కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన సూచనలు సలహాలు పరిహారాలు ఇవి పాటించుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా పొందాలి అని కోరుతూ నమస్తే